Hello friends, welcome back to our channel. నేను మీ అనుష. ఈరోజు అయితే నేను ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రాగి జావ అండి. సో ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ రాగి జావని డైలీ మీ బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please to the subscribe and like అండి. So let us start our video. ముందుగా ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. నేనైతే ఈ రాగి జావా 2 మెంబర్స్కి చేస్తున్నాను. సో రాగి పిండి ఎలా తీసుకోవాలో చూడండి. సో 2 మెంబర్స్కి నేనైతే 3 స్పూన్స్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి. సో పిండి అయితే పక్కన పెట్టేసుకోండి. వాటర్ అయితే బాయిల్ అయిపోయిందండి. మనం ఇప్పుడు పిండిని ఎలా కలుపుకోవాలో వీడియోలో చూద్దాం. మనం పక్కన పెట్టుకున్నాం కదా రాగి పిండి, అందులో అయితే మనం వాటర్ అనేది మిక్స్ చేయాలి. సో ఇప్పుడైతే మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి, లేదంటే రాగి జావా అస్సలు బాగోదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇప్పుడైతే చాలా బాగా కలిసిపోయిందండి రాగి పిండి. ఇప్పుడైతే నేను వాటర్లో వేసేస్తున్నాను. వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. చూడండి, సిమ్లో పెట్టుకొని ఇలా వేసుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక చిన్న స్పూన్తో కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతుంది. సో ఇప్పుడైతే ఈ రాగి జావ వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. ఈ రాగి పిండిలో అయితే కాల్షియం చాలా ఎక్కువ ఉంటుందండి, అలాగే ఐరన్ కూడా ఉంటుంది. మళ్ళీ ఈ రాగి జావలో విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. రక్తంలో ఉండే కొలెస్ట్రాల్ను కూడా ఇది తగ్గిస్తుంది. అండ్ స్కిన్కు కూడా చాలా మంచిదండి ఈ రాగి జావ. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైతే ఈ రాగి జావని డైలీ వల్ల బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నారంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. సో ఇలా ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే నేను కూడా యూస్ చేశాను, నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. నేను కూడా వీడియో చేస్తాను దీని గురించి. సో రాగి జావ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా మిక్స్ చేసుకోవాలో చూపిస్తాను. సో చూడండి, ఇలా అయిపోయింది. బాగా చల్లారిన తర్వాతే తీసుకోండి. ఇప్పుడైతే ఒక గ్లాసులో వేసేసుకోండి రాగి జావని. అలాగే లైట్గా కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. సాల్ట్ కలుపుకున్న తర్వాత కొంచెంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆనియన్స్ కూడా వేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, హాఫ్ ఆనియన్ అయితే సరిపోతుందండి. సో మేము ఇలా తాగలేమనుకునే వాళ్ళు మీ ఇంట్లో ఏదో ఒక కర్రీ అయితే చేసుకొని ఉంటారు కదా డైలీ. సో అది ఏదైనా కొంచెం ఏ కర్రీ అయినా పర్వాలేదండి, నాన్ వెజ్ తప్ప. ఆ కర్రీని అయితే వేసుకొని మిక్స్ చేసుకొని తాగండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.